జగజీవన్ రావు విగ్రహానికి వేసి జయంతి వేడుకలను నాయకులు దళిత సంఘాలు నిర్వహించారు ఈ సందర్భంగా పలువురు నేతలు జగ్జీవన్ రావు గురించి ప్రస్తావించారు అందరు కూడా పేరు పేరున ఈ రోజు చెప్తా ఉన్నా చెప్పలేదనకుండా అందరు రావాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను మన వాళ్ళు పార్లమెంట్ లో మెజార్టీ ఉంటుందో వాళ్ళు బిల్లు పాస్ చేస్తే కొల్లాపూర్కి వస్తుంది కాబట్టి ఢిల్లీలో పాస్ చేసే వాడు ఎవరు కూడా లేడు మన గురించి అంత పెద్ద పెద్ద వాళ్ళే ఉంటారు కాబట్టి ఇప్పటి అయినా మనమంతా అంటే మన దేశ వ్యాప్తంగా బీసీలు ఎస్సీలు మైనార్టీలు అందరూ నుండి మన వాళ్ళను పార్లమెంట్ కు పంపావలసిందిగా అసెంబ్లీకి పంపవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం వచ్చినా మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం

తీసుకురావడం దాని ఉద్దేశం కూడా మనం అందరం కూడా ఎంతో గమనించాల్సినటువంటి అవసరం ఉంది ఈ ఈ చట్టాలను రోజు రోజుకు ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వస్తే ఈ రోజు ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను వర్క్ బోర్డు వర్క్ బోర్డు సంబంధించినటువంటి ప్రాపర్టీలు ముస్లిం ఎదురులను తీసుకొచ్చి వారి ద్వారా ఈ రోజు చట్టాలను చేస్తున్నారు ఈ రోజు మా ప్రాపర్టీ ఈ రోజు ముస్లింలకు చెందినటువంటి ప్రాపర్టీని ఒక అధికారి దాన్ని తీర్మానించేటటువంటి అవసరం ఏర్పడేది అయినా కూడా ఈ రోజు మనం అందరం ఆలోచన చేయాల్సింది ఇది ఒక ముస్లింలకు ఒకటి సంబంధించినటువంటి అంశం కాదు ఈ బడుగు మనం మనం ఈ లైన్ ఏ పార్టీ ఉన్నా సరే ఏ కులం ఉన్నా సరే ఏ ఉన్నా సరే మనిషి అనేది ఏ విధంగా ఉండాలి మనం మనం పెంచుకుంటే దీనికి బాగుండదు మనం అందరం ఐక్యమత్యంగా కలిసిపోవాలి మనం ఏ విధంగా ఉంటే బాగుంటది అని ఆలోచన చేసుకోవాలి ఎస్పీ మరి బీసీ మైనార్టీ అందరం కూడా కలిసి ఎప్పుడైతే ఏదైతే అగ్రకుల నాయకులు ఏ విధంగా మనల్ని విడదీసి మన మీదకే కేసులు పెట్టించి మన మీద కొట్లాడించి మనలను వాళ్ళు